వీరస్వామి గారు నమస్కారం అండి.
నమస్కారం అండి.
సో ఈ సాయి సంకీర్తన భజన మండలి మీకు తాడేపల్లి, ఒక్కసారి ఈ భజన మండలికి పోయే ముందు మిమ్మల్ని మీరు పరిచయం, మీ ఊరు, మీ గ్రామం గురించి మీ వివరాలు ఒకసారి పరిచయం.
అందరికీ నమస్కారం. నా పేరు వీరస్వామి, మా తాడేపల్లి గ్రామం.
ఓకే సార్, మరి ఈ సాయి సంకీర్తన భజన మండలి ఎప్పుడు పుట్టింది, ఎన్ని సంవత్సరాలు?
ఈ సంకీర్తన మండలి 1996 నుంచి స్టార్ట్ అయిందండి.
సో ఏదైనా ఇన్స్పిరేషన్ అంటే ఏదైనా స్ఫూర్తిదాత ఉందా, లేకపోతే ఈ సాయి సంకీర్తన అని ఎందుకు పెట్టాల్సి వచ్చింది? పేరు ఏదైనా సూచించారా, లేకపోతే మీకు ఎలా వచ్చిందా?
అంటే సత్సంగాలు చేస్తా సాయినామ సంకీర్తనలు జరుగుతున్నాయండి ప్రతి చోట. ఆ నామంలో పాల్గొందామని మాకు ఆయన పేరు పెట్టుకొని నడిపిద్దాం ఈ సంకీర్తన మండలి అనుకుని అలా పేరు పెట్టామండి.
గ్రామం తాడేపల్లి ముందు. సో మీరు భజన రంగం 34 అంటే దాదాపు 30 సంవత్సరాల పైబడి భజన చేస్తున్నారు. మరి అప్పట్లో చాలా కాలం నుంచి హార్మోనియం మీద చక్కని భజన చేసేవాళ్ళు, కీబోర్డ్లు, ప్యాడ్లు, డ్రమ్స్, మాయలు. సో అట్లా ఇప్పుడు హార్మోనియం ఎదలు పట్టింది అనుకోకుండా అప్పటి భజన రాగాలలో చేస్తుంటే ఎలా అనిపిస్తుంది, ఇప్పుడు ఎలా అనిపిస్తుంది భజన చేస్తుంటే?
హార్మోనియం మీద చేస్తే ఆ అనుభూతి వేరుగా ఉంటుందండి. కీబోర్డ్ అంటే ఇప్పుడు కొత్త రకంగా కనిపెట్టారు కాబట్టి ఈ పరికరాన్ని బట్టి ఇప్పుడు అది అందరూ ఉపయోగిస్తున్నారు, దాన్ని బట్టి అందరూ అలాగే చేస్తున్నారు కాబట్టి హార్మోనియం మీద చేయటమే బాగుంటుందండి.
మీ భజన రంగం అనేది ఫీల్డ్ అనేది హార్మోనియంతో మొదలు పెట్టారా, పాటతో మొదలు?
ఫస్ట్ కోరస్ గాయకుడిగా నేను వచ్చానండి రంగంలోకి. తర్వాత తోటి కళాకారులు హార్మోనియం వాయిస్తుంటే నేను కూడా ప్రయత్నం చేస్తే బాగుంటుందని చెప్పేసి ఆ ఉద్దేశంతో చిన్నగా దాన్ని ప్రాక్టీస్ చేస్తూ నేర్చుకొని ఈ రంగంలోకి ఇట్లాగా కొనసాగిస్తున్నాను.
గురుగారు, మీరు పాట కోరస్ నుండి స్టార్ట్ చేస్తున్నారు ప్రస్థానం, అలా హార్మోనియం నేర్చుకుంటారు, పూర్తిగా ఆసక్తిగా హార్మోనియం నేర్చుకుంటారు. ఇప్పటి వరకు ఎన్ని వేదికల మీద మీరు భజనలో పాల్గొన్నారు, ఎన్ని వేదికలు పంచుకున్నారు?
చాలా వేదికల్లో చేశామండి. అంటే కౌంటింగ్ ఏం తెలియదు, చాలా చోట్ల పాల్గొన్నాం.
ఎలాంటి ఎలాంటి భజనలు చేస్తున్నారు?
ఈ సాయి భజన్స్, సాయి నామము, తర్వాత హనుమాన్ చాలీసా, రామనామము, శివనామం, మొత్తం నామాలు అన్ని రకాలు చేస్తాం మన.
ఆంధ్రప్రదేశ్ కాకుండా ఇతర ఇతర ప్రాంతాలు కూడా తిరుగుతుంటారు. మరి మీకు ఎన్నో ప్రాంతాలు తిరిగిన అనుభూతి ఉంది, ఎంతో మందిని కలిసిన అనుభూతి ఉంది. భజన రంగంలో భక్తులు మార్గాన్ని పెంచిన హిందూ ధర్మాన్ని రక్షిస్తున్నటువంటి వారు మీలాంటి వాళ్ళు.
ఎంతో మంది మహానుభావులు. మరి ఇట్లా మీరు భజన చేస్తుంటే మనకంటూ కొన్ని ఆటంకాలు ఉంటాయి, ఆడంబరాలు ఉంటాయి, సంబరాలు ఉంటాయి, దుఃఖాలు ఉంటాయి. అలాంటి సందర్భాల్లో మీకు బాగా వీరస్వామి గారి బృందం వస్తే భజన సెట్ అవుతుంది అనే ప్లేసు, వీరస్వామి గారికి బాగా నచ్చిన ప్లేస్ భజన ఎంతో కలిగి వీరస్వామి గారికి నచ్చిన ప్లేస్ భజన.
అంటే మాకు హైదరాబాద్ సరస్వతమ్మ గారని ఆమె ఫస్ట్ నామాన్ని మాకు పిలిచారు. ఆమె ద్వారా ద్వారకా, కాశీ, ఈ మద్రాసు లైన్, చాలా వరకు కోయంబత్తూరు, వాళ్ళ సంస్థలో చేస్తే మాకు చాలా బాగుంటుందండి.
ఈ ప్రాంతాల దగ్గర మీకే ప్రాంతం భజన అలాంటి
హైదరాబాద్ ప్రాంతం బాగానే ఉంటుందండి మాకు. మాకు హైదరాబాద్లో ఎక్కువ నామాలు చేసేది హైదరాబాద్.
సో సరే, ఆ రేపు భజన అనేది పక్కన పెడితే భజనలో మనస్ఫూర్తిగా కొన్ని ఆటంకాలు కూడా ఉంటాయి. అంటే మనం పోటీదారులు జరిగిపోతారు, మన పక్కనే వచ్చి మన దగ్గర నేర్చుకొని మన పక్కకు వెళ్ళి మన మీద అది గొప్పగా చెప్తారు, ఏది పాటింపు కాదు, అవినీతిగా చెప్తుంటారు. అట్లాంటి ప్రదర్శనలు ఏమైనా ఎదుర్కొన్నారా?
చాలా ఉంటాయండి. ఇప్పుడు ఉండే సమాజం మొత్తం అలాగే ఉంటది. మన ముందు ఒక మంచిగా చెప్తారు, తర్వాత వాళ్ళు ఇట్లా ఇట్లా విమర్శన కావాలని చాలా వస్తూనే ఉంటాయండి అవి.
మీ ద్వారా శిక్షణ కేంద్రాలు ఏమైనా ఉన్నాయా భక్తులకు?
శిక్షణ ఇవ్వలేదండి ఇంతవరకు. నేర్చుకునే కళాకారులు ఎవరు వస్తున్నారు ఇప్పుడు? ఈ రంగమే కొద్దిగా మరుగున పడి దుండేసింది. ఇప్పుడు ఉన్నంత వరకు ఏదో అట్లా వస్తుంది.
ఓన్లీ భజన భజన లేనప్పుడు ఏదైనా ఉపాధి లాంటి కూలీ పని కానీ లేదంటే రైతు
ఏది లేదండి, ఇప్పుడు ఇదే చేస్తున్నాం. అంతకుముందు ఏదో వ్యవసాయ పనులు చేసేవాళ్ళం, ఇప్పుడైతే ఓన్లీ భజన్స్.
భజన లేనప్పుడు
ఖాళీగానే ఉంటాయనండి.
ఏమైనా సొంత
సొంతిల్లే.
గవర్నమెంట్ ఐడి కార్డు ఉంది, అంటే మీరు భజన చేస్తుంటారు కదా, ప్రభుత్వం తరఫున ఏమైనా ఐడి కార్డు?
ఏం లేవండి, కార్డ్స్ ఏం లేవు.
నమస్తే.
నమస్తే అండి.
సాయి గారు స్వరాలు అంటే పాటలు ప్రాణం పోసి జీవనం అమృతం లాంటిది ఎలా అయితే ఉంటుందో ఆ అమృతం పోసే వ్యక్తి మన సాయి గారు. డోలక్ వాయిస్తుంటారు. అండ్ నమస్తే.
నమస్తే అండి.
మరి మనం యూత్ సో అందరూ సినిమా వైపు చూస్తుంటారు, మా మొత్తం అంత డిస్కోటెక్ మీద. మీరు భజన రంగంలో ఈ యూత్ వయసులో భజన రంగంలో కొనసాగుతున్నారు,
చిన్నప్పటి నుంచే మ్యూజిక్ అంటే ఇష్టం అండి. దాని ద్వారా చిన్నగా నేను వచ్చింది చిన్నప్పుడు నేను 6th class చదువుకునేటప్పుడు నేను నేర్చుకున్నాను సార్. నేను అది మా గురువు గారు డోలక్ నాగేశ్వరరావు గారు, ఆయన దగ్గర నేను నేర్చుకున్నాను. దాని తర్వాత ఇంకా అలానే చిన్న చిన్న ప్రోగ్రామ్స్ అవన్నీ అలా అలా లైవ్ ఒక్కొక్క గుళ్ళో గుళ్ళో చేసుకుంటా చిన్నగా అలా డెవలప్మెంట్ చేసుకుంటా వచ్చాను సార్. ఇంకంతే సార్.
సో మీరు ఓన్లీ ఆర్కెస్ట్రాలో ఏమైనా
ఓన్లీ భజన్స్ సార్, భజన.
ఆర్కెస్ట్రా
ఆర్కెస్ట్రాకి ఒకటి అలా వెళ్ళాం అంతే.
అవకాశం ఉంటే చేస్తారా?
అవకాశం వస్తే వెళ్తాం.
అంటే భజనలోనే కొన్ని ఆర్కెస్ట్రాలు ఉన్నారు. ఇప్పుడు కొత్తగా ట్రెండ్ మారింది, కీబోర్డ్ కానీ డ్యాన్స్ అవకాశం
ఆ, అవునండి. అవునండి. సంగీత కచేరీ అలాంటి ప్రోగ్రామ్
ఏమైనా అవకాశం వస్తుందా?
ఇప్పటి వరకు వచ్చింది. కానీ ఒకసారి ఈ ప్రోగ్రామ్స్ మేము చేసేవి సాయినామ సప్తాహాలు ఇవన్నీ ఉన్నాయి కదా, దానివల్ల ఇంకా అడ్జస్ట్మెంట్ అవ్వక వెళ్ళాలి.
సో అంటే మీకు కళ నాన్నగారి తరం నుంచి కొనసాగుతుంది.
అవునండి.
సో నాన్నగారి శిక్షణలో మరి ఎన్ని కార్యక్రమాలు చేస్తున్నారు? దాదాపు నాన్నగారితోనే కొనసాగుతున్నారు కదా. సో పలాని భజనలకు వెళ్తే మీకంటూ కొన్ని ఆశయాలు, కొన్ని విజయాలు, కొన్ని గోల్స్ అన్నారు.
అవును సార్. ఉమ్.
అలాంటివి ఏమైనా ఉన్నాయా ఫ్యూచర్లో ఈ భజనల మీద కానీ మనం?
మా నాన్నగారు మా అమ్మగారి వల్ల ఇంట్లోనే మాకు సంగీతం వాళ్ళ ద్వారానే వచ్చింది సార్ మాకు. నాన్నగారిని చూస్తే మేము పాట పాట పాడతాం కానీ, లేకపోతే ఈ సంగీతం ఎలాగా నేర్చుకోవాలి, అసలు భజన అంటే ఏంటి, గుడికి వెళ్ళి మనం భజన ఎలా చేయాలి అనేది మా నాన్నగారి నుంచే మేము నేర్చుకున్నాం సార్. మేము మా అమ్మగారు కూడా పాటలు అవన్నీ పాడుతుంటారు. చిన్నప్పటి నుంచి మా అమ్మగారు చెక్క భజన ఆయన చేస్తారు సార్ వాళ్ళు.
సో భజనలో నాన్నగారు
ఆ, మాకు అలా నాకు అలా వచ్చింది. నేను డోలకేమో మా గురువు గారు నాగేశ్వర గారి దగ్గర నేర్చుకొని అలా అలా ప్రోగ్రామ్స్ మా నాన్నగారితో పాటు మా అమ్మగారు, మేము, మా మిస్సెస్, మా మ్యారేజ్ అయినాక అందరం కలిసి వెళ్ళి చేసుకుంటా ఉంటాం సార్.
సో మీరెంతవరకు
నేను డిగ్రీ చేశాను సార్. నేను బిఎస్సి.
డిగ్రీ చేసిన వైపు ఈ భజనలోకి రావడానికి?
ఎక్కువ నాకు మ్యూజిక్ అంటే ఇష్టం సార్. ఇందా మీకు ఇందా ఫస్ట్ లోనే మీకు చెప్పాను, మీకు మ్యూజిక్ అంటే ఎక్కువ ఇష్టము. చేశాను. ఇప్పుడు మీరు ఇందాక చెప్పినట్టుగానే యూత్ అందరూ కూడా డిస్కోటెక్స్ అయ్యి అన్నారు కదా, అట్లా కాకుండా నాకు భగవంతుడు నాకు ఇదొక వరం ఇచ్చాడు నాకు. నేను దీన్ని అనేది బాగా పక్కన పెట్టేసి భగవంతుడు ఇచ్చిన మార్గం వైపు నేను నడుస్తున్నాను సార్.
సో నాన్నగారి తరం కొనసాగుతున్నప్పటికీ యూత్, రేపు రాబోతున్న జనరేషన్కి మీరు లీడ్ చేయాల్సిన,
ఆ, ఉమ్, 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 అవును సార్. అవును.
మీరు లీడ్ చేయాల్సిన ప్రాంతంలో మీరు ఎలాంటి, ఒకవేళ మీకే సందర్భం వస్తే నాన్నగారితో పాటు మీరు ఎలా లీడ్ చేయగలరు?
ఉమ్.
ఇలాంటి సూచన సలహాలు చెప్పగలరు? ఉందా మేడం?
ఇప్పుడు ఇంకా ఇప్పుడు మీరు ఇందాకే చెప్పారు కదా, మన ముందు ఒకలాగా వెనక మళ్ళీ ఒకలాగా ఉండేటట్టు మాట్లాడతారు. అట్లా ఉంటే అట్లా కాకుండా ముందు నుంచే ఫస్ట్ నుంచే మనం సూచనలు తీసుకోవాలి. వాళ్ళందరికీ మన బ్యాచ్కి వచ్చినా కానీ సరే, ఎక్కడికి వెళ్ళినా కానీ సరే, టీం మెంబర్స్ అందరికి కూడా మంచి సలహాలు అవన్నీ ఇచ్చేసి ఆ టీం అనేది ముందుకు తీసుకుంటే వెళ్ళాలి సార్.
శిక్షణ శిబిరం పెట్టాలని ఆలోచన ఉంది.
ఆ.
చాలా thank you. మరి ఇంకా మీరు ఒక కళాకారులుగా తోటి కళాకారులకు ఎటువంటి
తోటి కళాకారులు, ఒక సెకండ్. ఇప్పుడు అన్నీ రెడీనండి. ఇప్పుడు మేమనే కాదు, ఇప్పుడు మన దేశంలో ఎక్కడైనా కానీ సరే చాలా మంది ఈ కళలు అనేవి, సంస్కృతి మొత్తం చాలా ఉందండి. మేమనే కాదు, ఎవరైనా కానీ సరే ముందుకు వచ్చి ఇవన్నీ అంతరించిపోతున్నాయి. ఇప్పుడు ప్రపంచం అంతా వేరేగా ఉంది అసలు. ఎలాగైనా సరే మన ఈ ఒకటి ఒకటి బయటకు వచ్చి మామూలుగా వాళ్ళ కళను నిరూపించుకోవాలి. ఏదైనా అవకాశం వస్తే ఆ అవకాశాన్ని మనం సద్వినియోగం చేసుకుంటా ఉంటే ఒకదాని తర్వాత ఒకదాని తర్వాత వస్తా ఉంటే అవి మన కళ అనేది బయటపడతా ఉంటుంది, మన టాలెంట్. అవునండి.
మరి ప్రభుత్వం నుంచి కొన్ని కార్యక్రమాలు భక్తిపరంగా, అలాంటి భక్తిపరమైన కార్యక్రమాలు ఏమైనా చేశారా ఇప్పటివరకు?
ప్రభుత్వం నుంచి సార్? ప్రభుత్వం నుంచి అంటే ఏం చేయలేదు సార్ ఇప్పటి వరకు. మామూలుగా పిలుపు అయితే లేదు సార్.
పిలుపు అయితే రాలేదు. ఎందుకంటే కొన్ని భక్తిపరంగా కొన్ని వేదికలు ఉంటాయి. ఒక చట్టం ఉంది.
ఉమ్. అవును సార్.
ప్రతి దివోత్సవానికి కానీ సాంస్కృతిక భాషా సాంస్కృతిక వేదికలు ప్రతి రాష్ట్రంలో ఉంటాయి.
ఉమ్.
ఓకే, చాలా ధన్యవాదాలు.